విహారం కాస్త విషాదాంతమైంది. నెల్లూరు జిల్లా మైపాడు బీచ్లో సముద్ర స్నానం చేసేందుకు కడప జిల్లా రాజంపేట నుంచి 9 మంది స్నేహితుల బృందం వచ్చింది. ఈ క్రమంలో సరదాగా వారు ఈత కొడుతుండగా వారిలో సయ్యద్ జావిద్ అనే వ్యక్తి సముద్రపు నీటిలో మునిగి ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషయం తెలుసుకున్న సీఐ వెంకటేశ్వరరావు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సముద్ర స్నానం కోసం కడప జిల్లా రాజంపేట నుంచి వచ్చి ఇక్కడ మృతి చెందడం బాధాకరమన్నారు. గత 3 రోజులుగా అల్పపీడనం కారణంగా సముద్రం పోటు మీద ఉందని తెలిపారు. ఈ సమయంలో సముద్ర స్నానాలు మంచిది కాదని ఆయన సూచించారు. ప్రజలు సహకరించాలని కోరారు. ఆయన వెంట head constable Seenu, constable Sunil ఉన్నారు.
మైపాడు బీచ్లో రాజంపేట నుంచి వచ్చినటువంటి 9 మంది సముద్రంలో మునుగుతూ ఉండగా సయ్యద్ జావేద్ అనే అతను లోనికి వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందరికీ విజ్ఞప్తి, అల్పపీడనం ప్రభుత్వం వారు ప్రకటించారు. సముద్ర స్నానానికి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ 3 రోజులు వాతావరణం బాగాలేదు కాబట్టి, అదేవిధంగా సముద్రం కూడా పోటు మీద ఉంది, ఎవరు రావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వచ్చిన వారు జాగ్రత్తగా ఒడ్డున ఉండి మునిగి వెళ్ళాలి కానీ లోతుకెళ్ళి సరదా కోసం లోతుకెళ్ళి ప్రాణాలు కోల్పోవద్దని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇక్కడికి
వీలైనంత వరకు అవాయిడ్ చేయవలసిందిగా కోరుతున్నాం. వాతావరణం సహకరించట్లేదు కాబట్టి సముద్ర స్నానాలు అవాయిడ్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ముఖ్యంగా కార్తీక మాసంలో ఎక్కువ వస్తారు.
కార్తీక మాసం ప్రారంభమైంది కాబట్టి స్వాములు, అదేవిధంగా సముద్రం స్నానం చేసేటటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి, ఎక్కువ లోతు పోవద్దు, ఒడ్డున మునిగి వీలైనంత త్వరగా బయటకు వచ్చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని లోనకు తీసుకెళ్ళొద్దు అని చెప్పి తల్లిదండ్రులకు విజ్ఞప్తి.
Okay sir.
Lucknow వచ్చాను. ఈ అబ్బాయి మునిగిపోయాడు, అక్కడ వెళ్ళి వెళ్ళిపోయాడు.
రాజంపేట.
మొబైల్ షాప్, మొబైల్ షాప్ జాబీజ్.
జాబీ.
జాబీజ్ భాయ్ రోడ్డు బీచ్ నుంచి అమ్మా.
రాజంపేట.
అవును.